నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ చిక్కుడుగాయతో. చిక్కుడుకాయ ఫ్రై అనగానే ఎప్పుడూ చేసుకునేలాగా కాకుండా పచ్చి కొబ్బరి అలాగే పచ్చి కారంతో ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే ఇంకో లెవెల్లో ఉంటుందండి. మరి ఇది డైరెక్ట్గా రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. అంతేకాదు రసం, సాంబార్, పప్పు కాంబినేషన్తో సైడ్ డిష్గా కూడా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ఈ కాంబినేషన్తో మీరైతే ట్రై చేశారంటే మీకు ఎప్పుడూ కూడా ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది. మరి తాజాగా కొబ్బరి ఉన్నప్పుడైతే ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడైతే చిక్కుడుకాయ ముక్కలన్నీ ఇలా మిడిల్కి కట్ చేసుకున్నానండి. పీచ్ అంతా తీసేసుకొని సైడ్ వైపు గింజన్న చిక్కుడుకాయ, నాటు చిక్కుడుకాయ ఇది. ఇవైతే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసి ఉడికించుకుంటున్నాను లైట్గా. ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు ఇందులోకి. ముక్కలు మునిగేదాకా కూడా వేయలేదు నేను. ఇందులోకి ఒక స్పూన్ వరకు కళ్ళుప్పును వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుంటున్నాను. మూడు నుంచి ఐదు నిమిషాలు పడుతుంది. మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ మూత తీస్తున్నానండి నేను. ఇక్కడ ఇక్కడ చూడండి, నీళ్ళన్నీ కూడా ఆవిరైపోయినాయి. సరిగ్గా చక్కగా ఉడికిపోయింది. అంతేకాదు నీళ్ళు కూడా ఇంకిపోయినాయి. గింజ కూడా చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇంకా నేను తాలింపు పెట్టుకుంటున్నాను. తాలింపు పెట్టబోయే ముందే ఇందులోకి కారం కూడా గ్రైండ్ చేసుకుంటున్నానండి, పచ్చి కారం. ఇక్కడైతే మిక్సీ జార్లోకి అల్లం ఒక వన్ ఇంచ్ ముక్కని నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను. జీలకర్ర ఒక స్పూను, అలాగే పచ్చిమిరపకాయలు ఒక మూడు వరకు వేసుకుంటున్నాను. దీంతో పాటుగా కొంచెం కొత్తిమీర కూడా, అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరిని కూడా వేస్తున్నానండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు పచ్చి కొబ్బరి కూడా వేసుకున్నానండి. గ్రైండ్ చేస్తున్నాను. మెత్తగా గ్రైండ్ అయిపోయింది, పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది ఇక్కడైతే తాలింపు పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసుకున్నాను. తాలింపు అంతా వేగాక ఇక్కడ నేను కొంచెంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు. మనకి చిక్కుడుగా ఎంత ఫ్రై అయిపోయింది కాబట్టి ఉల్లిపాయలు అయితే చక్కగా వేగిపోవాలి. దీని మీద కొంచెం అయితే ఉప్పు చల్లుతున్నానండి, మెత్తటి ఉప్పు.
ఇక్కడ చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత ఉల్లిపాయలన్నీ చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసేసుకుంటున్నాను నేను. ఇందులోనే ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలని ఎక్కువగా కదిలిస్తే చితికిపోతుంది అనుకుంటే కొద్దిగా ఒకసారి ఎగరేసినట్లుగా ఇచ్చేసుకోండి, చక్కగా కలిసిపోతాయి తాలింపులో. నేను లైట్గా కొంచెంగా సాల్ట్ వేస్తున్నానండి, ముక్కల్లోకి సరిపోయిందో లేదో అని. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న కారం ముద్ద కూడా లో ఫ్లేమ్లో ఉంచి మూత పెడుతున్నాను రెండు మూడు నిమిషాల పాటు. ఈ మసాలా కారం ముద్దంతా మనకి ముక్కలకి పట్టడం కోసం. రెండు నిమిషాల తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. మూత తీస్తున్నాను నేను ఇంక ఇక్కడ. ఇందులోకి కొత్తిమీర కూడా వేసేసాను కాబట్టి నేనైతే ఇప్పుడు ఏం వేయకుండానే సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, మరి ఎప్పుడు చేసుకునేలాగా కాకుండా ఇలా పచ్చి కొబ్బరి పచ్చి కారంతో ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.